అందరికీ నమస్కారం. ఈనాడు విద్యా వ్యాపారంగా జరుగుతున్న రోజుల్లో ఇంతకుముందే మా కుటుంబానికి సంబంధించి ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల అవసరాలు దృష్టిలో పెట్టుకొని 1971-72లోనే పోరుమామిళ్లలో దేశాయి మార్కారెడ్డి, దేశాయి శేషారెడ్డి స్మారక జూనియర్ కళాశాలను స్థాపించడం, అప్పుడు చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, మరి ఇక్కడ చాలామంది వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ చదువుకొని ఉత్తీర్ణులు కావడం, మంచి పొజిషన్లో పోవడం కూడా జరిగింది. ఆ తర్వాత కాలంలో మా తాత ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్ గవర్నర్ ఓబుల్ రెడ్డి గారు ఆ కళాశాలను గవర్నమెంట్ కళాశాలగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత 1981లో అప్పటి ఎమ్మెల్యే డాక్టర్ శివరామకృష్ణారావు గారు, మా తల్లిగారు పి కృష్ణమ్మ, మరి అదేవిధంగా బైన శేషారెడ్డి మా పెద్దనాయన గారు, వీరిద్దరు కలిసి గవర్నమెంట్ డిగ్రీ కళాశాల పోరుమామిళ్లకు వచ్చింది. సైన్స్ గ్రూపులకైతే 3 లక్షలు డొనేషన్ చేయాలి, మీరు కట్టండి అని చెప్పి శివరామకృష్ణారావు గారు అడగడం, మరి వెంటనే 3 లక్షల రూపాయలు కట్టడం కూడా జరిగింది. తర్వాత ఇక్కడ విద్యార్థుల అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని దూర ప్రాంతాలకు పోకుండా 1992-93లో కృష్ణ శారద జూనియర్ కళాశాల స్థాపించి, ఆనాడు ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కూడా పెద్దగా లేవు. కేవలం వారిచ్చే చదువుకునే వారిచ్చే డబ్బులతోనే కళాశాలను నడిపించేదానికి చేశాము. కానీ ఏనాడు కూడా మేము ఈ కళాశాల వ్యాపార పరంగా మేము చూడలేదు. వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కళాశాలలో ఉచితంగా చదువుకోవడం, ఉచితంగా భోజన వసతులు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ చదివించడం కూడా జరిగింది. మరి ఇక్కడ చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా దేశ విదేశాల్లో ఉన్నారు. ఈ మధ్య నేను అమెరికా పోయినప్పుడు 10 రాష్ట్రాల్లో నేను తిరిగాను. అక్కడ చాలామంది మా కాలేజీలో చదివినటువంటి వాళ్ళ విద్యార్థులు ఇప్పుడు ఉన్నత స్థాయిలో అక్కడ ఉండడం కూడా జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా 1995లో మరి ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో లేనటువంటి కోర్సులు తీసుకొచ్చేసి ఇక్కడ విద్యార్థులు దూర ప్రాంతాలకు పోకుండా కృష్ణశారద డిగ్రీ కళాశాల స్థాపించి, కళాశాలలో వచ్చినప్పటి నుంచి కూడా డిస్టింక్షన్ బాగా మంచి మార్కులు వచ్చి మంచిగా మంచి జిల్లా స్థాయిలో పేరు గుర్తింపు తీసుకొచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇక్కడ చదవడం కూడా జరిగింది. తర్వాత కాలంలో అనేక వేల మంది విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇక్కడ డిగ్రీ కళాశాల పూర్తి చేయడం, మరి గత సంవత్సరంలో కూడా మా కళాశాలకు సంబంధించి మంచి మార్కులతో, ఉత్తమమైన మార్కులతో 9.5, 9.9, 9.8 ఇలాగా ప్రతి ఒక్కరు కూడా చాలామంది కూడా మంచి పొజిషన్లో ఇక్కడ పాస్ కావడం జరిగింది. కానీ ఈనాడు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, మంచిగా ఉండే చాటు కంటే బాగలేని చాటే ప్రచారం చేయడం, మరి వారు కమిషన్లకు కొంతమంది కక్కుర్తిపడి ఆ కాలేజీకి పోండి బాగుంటుంది, ఇక్కడికి పోండి బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, చరిత్ర కలిగినటువంటి college Krishna Sharada degree college, permanent affiliation, permanent బిల్డింగులు, పర్మనెంట్ ల్యాబు, మరి అదే సీసీ కెమెరాలు, మరి అధ్యాపకుల పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో ఈ రోజు ఇక్కడ నిర్వహించబడతా ఉంది. నేను అబ్బాయిలకు, అమ్మాయిలకు, ముఖ్యంగా అమ్మాయిల తల్లిదండ్రులకు చెప్తున్నా, కాలేజీ పెట్టి 30 సంవత్సరాల పైగా కావస్తా ఉంది, ఇప్పటికీ 40 సంవత్సరాలు కావస్తా ఉంది. ఇప్పటికి కూడా ఎటువంటి రిమార్కు లేకుండా అమ్మాయిలకు బాగా క్రమశిక్షణతో చేస్తున్నా. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అమ్మాయిలు మరి అబ్బాయిలు కూడా మంచి చదువు చదువుకునేదానికి కృష్ణ శారద డిగ్రీ కళాశాల మీకు అందుబాటులో ఉంది కాబట్టి ఖచ్చితంగా చేరాలని కళాశాల కరస్పాండెంట్గా మీ నాగార్జున రెడ్డి గారిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.